హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లైక్ చేసి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్టోరీ పులిని కరిచిన చీమ. ఈ కథ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక అడవిలో పులి ఉంది. అది తిండి కోసం అడవిలో తిరగసాగింది. అలా తిరుగుతూ తిరుగుతూ ఒక చీమల పుట్ట మీద కాలు వేసింది. దాంతో ఒక చీమ దాంతో కొన్ని చీమలు చనిపోయాయి. ఒక అడవిలో పులి ఉంది. అది తిండి కోసం అడవిలో తిరగసాగింది. అలా తిరుగుతూ తిరుగుతూ ఒక చీమల పుట్ట మీద కాలు వేసింది. దాంతో కొన్ని చీమలు చనిపోయాయి. అది చూసిన మిగతా చీమలకు బాధ కలిగింది. అందులో ఒక చీమకు బాగా కోపం వచ్చింది. నేను ఆ పులిని వదలను అని బయలుదేరింది. అప్పటికే పులి ఏదో జంతువును చంపి తిని ఆకలి తీర్చుకుని ఒక చెట్టు కింద నిద్రపోయింది. చీమ వెంటనే దాని దగ్గరకు వెళ్ళి కాలు మీద గట్టిగా కొరికింది. దాంతో పులి వెంటనే ఓ కేక వేసింది. ఎవరు నన్ను కొరికారబ్బా అని. తర్వాత చుట్టూ చూసింది. దానికి చీమ అడుగులు కనిపించాయి. వాటిని అన్ అనుసరిస్తూ చీమల పుట్టవైపు బయలుదేరింది పులి. అయితే పులిని కరవడంతో చీమ నోటి నిండా రక్తం అయ్యింది. ఆ నోటి నోటితోనే అది తన పుట్ట వైపు కదిలింది. దారిలో కొన్ని ఏనుగు పిల్లలు మూతికి రక్తంతో రక్తంతో ఉన్న చీమను చూసి భయపడి పారిపోయాయి. ఆ చీమ తన పుట్టలోకి దూరి మిగతా చీమలకు ఈ విషయం చెప్పింది. ఇంతలో పుట్ట దగ్గర పుట్ట బయట పులి గర్జించసాగింది. ఆలోచించగా ఆలోచించగా వాటికి ఒక ఉపాయం తట్టింది. పులిని కరిచిన చీమ నోటికి ఉన్న రక్తం చూసి భయంతో పారిపోయిన ఏనుగు పిల్లలు వాటికి గుర్తొచ్చాయి. పులిని భయపెట్టాలంటే అదే మార్గాన్ని అది చీమలు నోటికి ఎర్ర ఎర్ర రంగు ములుముకుని పుట్ట పైకి వచ్చాయి. వాటిని వాటిని వాటికి నోటికి అంటుకున్న ఉన్న రంగును చూసి రక్తం అనుకొని పులి భయపడిపోయింది. ఇంతలోనే ఆ పులికి మెలకువ వచ్చింది. బాబోయ్, ఇదంతా కల. పొద్దున చీమల పుట్ట మీద అడుగేస్తే అవి కరిచాయి కదా, అందుకైనా ఎందుకైనా మంచిది, ఇక ఇకపై అటువైపు వెళ్ళకూడదు అనుకుని మళ్ళీ నిద్రలోకి జారుకుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.